Praise the Lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. ఆ, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, ఈరోజు కొత్త స్వభావము ఎలా ఉండాలి అని ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీరే నా ద్వారా మాట్లాడి మాకందరికీ కావాల్సిన మాటలు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈరోజు ఆ, ఇంకొక నెలలో కొత్త సంవత్సరం రాబోతుంది కదా. మనం ఇప్పటి నుంచే సిద్ధపడాలి కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి. ఒక చిన్న థాట్ మీకు ఇస్తాను, ఒక ఆలోచన. దాని ప్రకారం చేయగలిగితే ఆ, దేవుడు మనల్ని చూసి సంతోషిస్తాడు. ఈ కొత్త సంవత్సరంలో కొత్త స్వభావాన్ని ధరించుకుందాం. ఆ, ప- పౌలు అంటాడు కదా, మీరు నూతన స్వభావాన్ని ధ- ధరించుకోవాలి అని. అంతేకాకుండా మీరు క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అన్నాడు కదా. నూతన సృష్టి గావించబడాలి అంటే పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయను. మరి అలాంటప్పుడు పాతవన్నీ గతించాలి. అది ఇప్పటి నుంచి మనం ప్రిపేర్ అవ్వాలి. ఒక నెల ఉంది కదా ఇంకా. మరి నెల లోపల మనం ఏమేమి మనలో ఉన్న చెడు అంతా రియలైజ్ అవ్వాలి. రియలైజ్ అవి అవన్నీ తీసేసి మనం కొత్త స్వభావాన్ని ధరించుకోవాలి. అది దేవుడి చిత్తము అని మనము ఆ, ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ వాక్యం జాగ్రత్తగా విందాము, తర్వాత మనము ఒక నిర్ణయం తీసుకుందాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై నాలుగులో చెప్పిన కొన్ని మాటలు ధ్యానించుకుందాం. నీతియు యథార్థయైన యథార్థమైన భక్తియు కలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను కొనవలెను. నీతి, యథార్థమైన భక్తి ఉంటే మనం దేవుని పోలికగా మార్చబడ్డానికి, నవీన సృష్టిగా కావించబడ్డానికి వీలవుతుంది. నవీన స్వభావాన్ని ధరించుకోవాలంటే పాత స్వభావాన్ని తీసివేయాలి. అది అందరికీ తెలిసిన విషయమే. రూపాంతరం పొందిన తర్వాత పాపం ద్వారా మోసగించు కోరికల ద్వారా వచ్చిన పవి పతితమైన స్వభావాన్ని పక్కన పెట్టేస్తేనే కానీ కొత్త స్వభావాన్ని ధరించలేం. కొత్త దుస్తులు తయారు చేసిన దర్జీ అంటే టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ, మనం మనకు అతను కుట్టినవి సరిపోతాయో లేదో చూడు చూడాలి అంటే ఆ, కొత్త పాత బట్టలు తీసేసి ట్రయల్ రూమ్కి వెళ్తా అంటారు కదండి రెడీమేడ్ షాపుల్లో. ట్రయల్ రూమ్కి వెళ్ళి పాతవి తీసేసి కొత్త వేసుకుంటే అవి సరిపోతున్నాయో లేదో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఆ, పౌలు దీన్ని చిత్రీకరిస్తూ ఉన్నాడు. మనం క్రీస్తును కలిగి ఉన్నప్పుడు నూతన సృష్టిగా మార్చబడతాము అని రెండో కొరింథీ ఐదు పదిహేడులో పౌలు అన్నాడు. నూతన పరచబడిన మనము క్రీస్తును పోలి ఉండాలి, ఉంటాం. మన సృష్టికర్త మనకి నూతన దుస్తులు దుస్తులు నీతి నీతి వస్త్రం ధరింపచేస్తాడు అని మనం చూసుకున్నాం కదా. ఆ, మరి నీతి వస్త్రం మనకు ధరింపచేస్తాడు రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి. ఈ నూతన ఆమ్, నవీన స్వభావంలో ఈ నీతి వస్త్రం ధరింపజేసుకుంటాం. పాత వాటిపైన నూతన దుస్తులు వేయడానికి ఆయన ఒప్పుకోడు. తప్పనిసరిగా పాతవి దూరం పడేయాల్సిందే. యేసు ప్రభు ఉపమాన రీతిగా ఈ సత్యాన్ని బోధిస్తూ మత్తయి తొమ్మిది పదహారు పదిహేడులో ఈ విధంగా అంటున్నాడు. ఎవడును పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితిపరచును, చినుగు మరీ ఎక్కువ అగును. మరియు పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసం పోయరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసం కారిపోవును, తిత్తులు పాడగును. అయితే కొత్త ద్రాక్షారసము కొత్త తిత్తులలో పోయుదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక ఉండునని చెప్పెను. యేసుప్రభు మనకు ఆత్మీయ పరిపూర్ణత ఇవ్వాలని కోరుకున్న కోరుతా ఉన్నాడని మనం గమనించాలి. పాత బట్టతో కొత్త బట్ట మాసిక వేసి తద్వారా చిరిగిపోటకు ఇష్టపడడు. ద్రాక్షరస తిత్తుల సాదృశ్యం కూడా ఈ సత్యమే చెప్తా ఉంది. ఆనాటి యూదా మత కట్టుబాట్లు, ఆచారాలు పాత తిత్తుల్లాంటివి. వాటిలో సువార్త అనే కొత్త ద్రాక్షరసం పోస్తే అవి పిగిలిపోతాయి. అంటే ఏదైనా కొత్త ధరించు ధరించుకున్నప్పుడు పాత తీసేయాలి కదా. పాత అలవాట్లు కానీ, పాత స్వభావం కానీ, పాత ఆలో ఆలోచనలు కానీ అన్నీ తీసేయాలి. మోషే ద్వారా ఇవ్వబడిన ధర్మశాస్త్రాన్ని నూతనపరచడానికి క్రీస్తు రాలేదు, కానీ కొత్త జీవం ఇవ్వడానికి వచ్చాడు. నిత్య కొత్త జీవము, ఎక్కువ సమృద్ధి అయిన జీవం ఇస్తానని చెప్పాడు కదా. ధర్మశాస్త్రము, కృప కలిసి ఒకే చోట ఉండలేవు. సువార్తలోని జీవము, స్వాతంత్రము, ఆచారాలు ఆచారాలు కట్టుబాట్లలో నిండిన ధర్మశాస్త్రాన్ని నాశనం చేస్తుంది. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ధర్మశాస్త్రం అంతా కూడా అది చెయ్యొద్దు, ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు, అది చెయ్యి అనే ఉంటుంది. ఎక్కువ కట్టుబాట్లు ఉంటాయి. ఆరు వందల నలభై రెండు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి దాంట్లో. దాంట్లో ఆ కట్టుబాట్లు ఆ కట్టుబాట్లు ఆచారాల దాంట్లో మనిషిని బంధింపజేస్తుంది అనమాట. యేసుప్రభువును తెలుసుకున్న తర్వాత ఆ సత్యం మనల్ని స్వతంత్రులు చేస్తుంది అని వాక్యం చెప్తుంది. మరి దేవుని యేసుప్రభు కాలంలో మన కృప ఉంది. ఆ కృప కృప ఆ ధర్మశాస్త్రము కలిసి ఒకే చోట ఉండలేవు. అందుకనే అవి రెండు మనము కృపా ధర్మశాస్త్రం కలపాలని ప్రయత్నిస్తే అంత గలిబిలిగా అయిపోతుంది. క్రీస్తులోని ఆనందము పాత నిబంధనలోని ఆచారాల మధ్య బంధింపబడి ఉండలేదు. సంపూర్ణంగా నూతన చేయ నూతనంగా చేయబడాలి. అందుకే ప్రభువు కొత్తది పాతది కలపొద్దని చెప్తూ ఉన్నాడు. సంపూర్ణంగా నూతనంగా చేయబడాలి. మనకు చాలా విషయాల్లో కాంప్రమైజ్ అవుతూ ఉంటాం. అలా అవ్వద్దు అని దేవుని వాక్యం చెప్తుంది. మనము పాతే కంప్లీట్గా తీసేయాలి. It's not easy అండి, చెప్పడం చెప్పేంత సులభం కాదు, కానీ మనం ప్రయత్నం అయితే చెయ్యాలి. యూదుల అధికారి అయిన నీకోదేము అను పరిసయ్యుడు నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ప్రభు అతనితో ఏమన్నాడు? యోహాను మూడో అధ్యాయం చదవండి. ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను.
దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలంటే మనం నూతనం చే చేయబడాలి. దేవుని రాజ్యం అంటే పరలోకంకి. మనం ఎక్కడుంటే అక్కడే దేవుని రాజ్యం. అసలు పాత మన పాత స్వభావం ఎలాగుండేదో మనకు సరిగ్గా తెలిస్తే దాన్ని మనం వదిలించుకోగలం. క్రీస్తును అనుసరించి అంగీకరించక మునుపు మన హృదయము సాతాను ఆధీనంలో ఉండి జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను కలిగి ఉన్నది అని కొలసి మూడు ఐదులో చెప్పబడింది. పౌలు చాలా బాగా అన్నిటినీ అనుభవపూర్వకంగా తెలుసుకొని చెప్తూ ఉన్నాడు. మార్పు చెందిన తర్వాత అదే కొలసీలో మూడు పన్నెండులో చెప్తున్నాడు. మార్పు చెందిన తర్వాత మనకి ఏముండాలి? నూతన మనిషికి జాలిగల మనసు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ఉండాలి అని చెప్తున్నాడు. ఈ వాక్యంలో దేవుని లక్షణాలైన నీతి, యథార్థమైన భక్తిని ధరించుకోవాలని పౌలు చెప్తూ ఉన్నాడు. పాత స్వభావం ఎలా ఉండేదో చెప్పబడింది. అది అపవిత్రతతో నిండి ఉంది కాబట్టి దేవునికి దగ్గర అవ్వలేకపోయాం. కానీ నవీన స్వభావం ధరిస్తే మన స్వభావం పూర్తిగా మారిపోయి దేవుని పోలికను తిరిగి పొందుకుంటాం. సృష్టి ఆరంభంలో దేవుడు మానవుని సృష్టించినప్పుడు తన స్వరూపంలో చేశాడు అని లేఖనాలు చెప్తున్నాయి. మనకందరికీ తెలుసు. ఆదికాండం ఒకటో అధ్యాయంలో మన స్వరూపమందు మన పోలికగా చేద్దాము అని దేవుడు, త్రిత్వమై ఉన్న ఏకదేవుడు తన మిగిలిన ఇద్దరు వ్యక్తులతో, ముగ్గురు వ్యక్తులు కలిసి మాట్లాడుకుంటున్నట్టుగా మనం చూసాం. తన స్వరూపంలో మనల్ని చేశాడు. ఆదం చేసిన పాపం ద్వారా అది మనకు సంక్రమించిన దేవుని సారూప్యాన్ని పోగొట్టుకున్నాం. ఇప్పుడు పౌలు చెప్పిన ప్రకారము నవీన స్వభావం ధరించుకుంటే పోగొట్టుకున్న దేవుని సారూప్యము తిరిగి పొందుకుంటాం. మన పాప స్వభావము వదిలిపెట్టకుంటే దేవుని ఉగ్రత మన పైకి వస్తుంది. మనం చేసే పాపము దేవుడు చూడడం లేదని, పట్టించుకోడలే అని అనుకోవడం మూర్ఖత్వం. తప్పనిసరిగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తెలివి తెచ్చుకొని నవీన స్వభావం ధరించుకోవాలి. అప్పుడు దేవుని కృప పొంద అందుబాటులో ఉండి ఉంది కాబట్టి, యాక్చువల్గా పాత నిబంధనలో లేని దేవుని కృప ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. యేసుప్రభు ఏ యోగ్యత లేని మనల్ని ప్రేమించి ఆయన కృపతో మనల్ని రక్షించాడు. అది అందుబాటులో ఉంది. విశ్వసించడం ఒకటే తరువాయి. అది అందుబాటులో ఉంది కాబట్టి క్షమాపణ అడిగి యేసుప్రభు రక్తంలో కడుగుబడితే నీతి ఆపాదించబడి నవీన స్వభావం వస్తుంది. దేవుని కొరకు మనం జీవించవచ్చు. యేసయ్యనే మన పాపాలు కడిగి తన రక్తంలో మనము క్షమాపణ కోరుకో అడగాలి. విరిగి నలిగిన హృదయంలోతో ఆయన సన్నిధికి వెళ్ళి మన పాపాలు ఒప్పుకుంటే అప్పుడు ఆయన తన ప్రేమతో, కరుణతో, కృపతో మనల్ని రక్షించి మనల్ని తన రక్తంలో కడిగి శుభ్రపరిచి నీతి అనే నీతి వస్త్రం ధరింపచేస్తాడు. అదే నవీన స్వభావం ధరించుకోవడం అంటే. నవీన స్వభావానికి వాడబడిన ఇంకొక మాట నవీన పురుషుడు. క్రీస్తులో ఉన్న విశ్వాసి నూతన సృష్టిగా చేయబడి నవీన పురుషుడవుతాడు.
పాత జీవితము, పాత నడవడి, పాత తలంపులు గతించి సమస్తము నూతనంగా చేయబడతాయి. ఈ నవీన పురుషుడు దేవుని చిత్త ప్రకారం నడుస్తాడు. ఆయన సారూప్యంలోనికి మార్చబడి నిజమైన నీతి, పవిత్రత అతని జీవితం నుండి ప్రత్యక్షమవుతాయి. నీతిమంతుని నడవడి ఇతరుల పట్ల సరైనదిగా ఉంటుంది. పవిత్రత ద్వారా దేవునికి దగ్గర అవడం వల్ల దేవుడు అతన్ని సరైన మార్గంలో పెడతాడు. మనం నీతిమంతులు కావాలన్నా, నవీన స్వభావం ధరించుకోవాలన్నా మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. మనం అడగాలి అంతే. అడుగుడు ఇవ్వబడును అని యేసయ్య చెప్పాడు. మరి అడిగేదానికి మనకేం తక్కువ, మనకేమి హెసిటేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన ప్రేమామయుడు, కృపామయుడు, రక్షకుడు, విమోచకుడు. ఆయన మన కోసమే ఈ లోకానికి వచ్చాడు కాబట్టి అడుగుతూనే వెంటనే ఇచ్చేస్తాడు. క్రీస్తుతో ఐక్యమైనప్పుడు ఈ నవీన స్వభావం వస్తుంది. తమ అనుదిన జీవితాల్లో ఈ నవీన జీవితం ద్వారా చుట్టుపక్కల వారిని ప్రభావితం చేయగలరు. వేషధారణకు వారి జీవితంలో చోటు ఉండదు కాబట్టి దేవునికి ఇష్టమైన యథార్థత వారిలో చోటు చేసుకుంటుంది. పౌలు నవీన స్వభావం నవీన స్వభావం నవీన పురుషుల్లో ఉండాల్సిన ఇతర లక్షణాలు కూడా చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ మనం సులభంగా అర్థం చేసుకొని ఆచరించాలి. కాబట్టి వీటిని మనము ఎఫెసీ నాలుగు ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు వరకు ఉన్న వాక్య భాగంలో చదువుకుందాం. అది సులభంగా చెప్ చెప్పాడండి పౌలు. మనం ఒకసారి చదివితే అర్థమైపోతుంది. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము కనుక, అంటే ఒకరికొకరము అవయవములు అంటే సంఘంలో వాళ్ళని గురించి చెప్తూ ఉన్నాడు. సంఘము క్రీస్తుకు శరీరం అయి ఉంది, ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క విశ్వాసి ఒక్కొక్క అవయవం. ఒకరు ఫింగరు, ఒకరు మిడిల్ ఫింగరు, ఒకరు రింగ్ ఫింగరు, ఇట్లా ప్రతి ఒక్కరు, ఒకరు కళ్ళు, ఒకరు చెవులు, ఒకరు ముక్కు, ఒకరి కాళ్ళు, ఇట్లా ప్రతి ఒక్క అవయవము అయి ఉన్నాం. ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకోవాలి. మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడి కానీ పాపం చెయ్యకుడి, అపవాదికి చోటు ఇయ్యకుడి. దొంగిలివాడు ఇక మీదట దొంగిలి కా దొంగ దొంగలు ధనం చేయక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని దానికి కట్టుబడి ఉంటే పైన చెప్పిన లక్షణాలన్నీ అలవర్చుకునే దానికి మనం ప్రయత్నం చేయొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మనకు కూడా సహాయం చేస్తూ ఉంటాడు. ప్రతి విశ్వాసిని భద్రపరచుటకు, ప్రతి పరిస్థితిలో నడిపించుటకు అతనిలో పరిశుద్ధాత్ముడు పెట్టబడి ఉన్నాడు. మనం ఎప్పుడైతే యేసుప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఆ క్షణం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. ఆయన స్వరం వినగలిగే అలవాటు మనం చేసుకోవాలి.
పౌలు పొరుగువానితో అనే మాట వాడటం వల్ల అతడు తోటి విశ్వాసుల గురించి చెప్తున్నాడు. అందుకే ఆయన ఒకరికొకరు అవయవలం అవయవములై ఉన్నాము అని చెప్తూ ఉన్నాడు. మానవులందరికీ ఉన్న కోపం గురించి కూడా మనం ఒక నిర్ణయానికి రావాలి. మానవుని కోపము దేవుని నీతిని నెరవేర్చనీయద్దు కాబట్టి దాన్ని అధికారం నుండి విడుదల పొందాలి. కోపం ఎంతమందికి సులభంగా వచ్చేస్తుంది కదండి. కోపం అనేక పాపములకు దారితీస్తుంది కాబట్టి దయ కలిగి కరుణాహృదయంతో ఉండాలి. నవీన స్వభావం పొందిన విశ్వాసి మాటలు ఇతరులకు మేలు కలిగించేవిగాను, సందర్భానుసారంగాను, దయగలిగినవిగాను ఉండాలి. వీధిలో ఉన్న ఒక అడుక్కునే అబ్బాయిని మీ ఇంట్లోకి తీసుకొచ్చి శుభ్రపరచాలనే తలంపుతో స్నానం చేయించిన తర్వాత తిరిగి తొలగించిన కంపు కొడుతున్న బట్టలు ధరింపచేయరు కదా. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని మార్చి నూతన సృష్టిగా చేసిన తర్వాత నూతన లక్షణాలతో నవీన స్వభావం ధరించుకోవాలని కోరుకుంటాడు. మనమందరము దేవునికి ఇష్టమైన ఈ నవీన స్వభావం ధరించుకోవాలంటే ఒక చిన్న టిప్పు మీకు చెప్తాను. పౌలు చెప్పిన మాటలే. కొరింథీ పత్రిక మొదటి కొరిం కొరింథీయులు ప పదమూడవ అధ్యాయంలో ప్రేమను గురించి రాశాడు. చాలా విశదీకరించి చెప్పాడు. ఆ ప్రేమ ఉంటే ఎన్ని లక్షణాలు సులభంగా మనం అలవర్చుకోవచ్చు. మనకు కావలసిన నీతి, దయ ఇవన్నీ కూడా ప్రేమతో వస్తాయి. మీరు ఆ అధ్యాయం అంతా చదవండి. నేను ఒక్క వచనం మాత్రం మీకు చదివి వివరిస్తాను. దీంట్లో ప్రేమ, ప్రేమ అంటే ఎలాంటి ప్రేమ? ఈ ప్రేమ దేవుని ప్రేమ, అగాపే ప్రేమ, ఏమీ ఆశించకుండా చే చేసే ప్రేమ. యేసుప్రభు ఏం చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు. నీ దేవుడైన యెహోవాను తప్ప ఇంకెవరిని ప్రేమించొద్దు, ఆయన పూర్ణ హృదయంతో ఆరాధించు అని చెప్పాడు. ఈ ప్రేమ కావాలి అంటే మనము నవీన స్వభావం ధరించుకోవాలి. పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయెను. నూతన సృష్టి గావించబడిన మనలో ఈ ప్రేమను నింపుకోవాలి. యేసయ్య ప్రేమ స్వరూపి, ప్రేమకు ప్రతిరూపం. ప్రేమ ఆయన ఎట్లా చూపించాడు? తన ప్రాణాన్నే ఇచ్చి చూపించాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన విధంగా మీరు ఇతరులను ప్రేమించండి అన్నాడు. శత్రువుల్ని ప్రేమించండి అన్నాడు. ఇవన్నీ సులభంగా జరిగేవి కాదు. కానీ మనము దేవుని ప్రేమను కలిగి ఉంటే తప్పనిసరిగా ఇవన్నీ జరుగుతాయి అని ఈ వాక్యం చెప్తుంది చూడండి. ఒకసారి పదమూడు ఏడు చదువుతున్నాను. మొదటి కొరింథీ పదమూడు ఏడు. అన్నిటినీ తాలుకొన్ను, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ఈ పదంలోనే నాలుగు సార్లు అన్నిటినీ అన్నిటినీ అనే పదం వచ్చింది కదండి. దీన్ని ఏమంటారంటే ఉత్ప్రేక్ష అలంకారం, అలంకార భాషలో మాట్లాడుతున్నాడు. మరి ఏ హైపర్బోలే అంటారు, అంటే ఎక్కువ చేసి చెప్పడం అన్నమాట. యేసుప్రభు తల్లి తండ్రిని భార్యను వదిలి రమ్మన్నాడు. అది హైపర్బోలే కదా, అంటే అలంకారంగా చెప్తూ ఉన్నాడు. అంటే తనను తనను కాకుండా ఇంకెవరిని ఎక్కువగా ప్రేమించొద్దు అని అన్నాడు. ఇప్పుడు ఈ వాక్య భాగంలో మనం చదివిన వాక్య భాగంలో అన్నీ కూడా అసెండింగ్ ఆర్డర్లో ఉన్నాయి. అంటే ఒక్కొక్క క్రమంలో ఎక్కుతా పోతా ఉన్నాయి. అంటే ప్రేమ రోజు రోజుకు మనలో ఎక్కువ అవ్వాలి. ఎక్కువ అవ్వడానికి ఎట్లా ఎట్లా ఒక్కొక్క స్టెప్ చూడండి. ఈ ఏడవ వచనం భలే తమాషా, అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అన్నిటినీ తాలుకొనును అంటే ఏం చేసినా కూడా పర్వాలేదులే అనిపిస్తుంది. ఇప్పుడు మన పిల్లలు మనల్ని ఏమన్నా అంటే మనమేం పెద్ద కోప్పడం కదా. రెండవది ఏమంటున్నాడు, అన్నిటినీ నమ్మును. ప్రేమించే వాళ్ళు అన్నీ కరెక్ట్ చేస్తారు అని అనుకుంటాం. మూడవది అన్నిటినీ నిరీక్షించును. నాలుగవది అన్నిటినీ ఓర్చును. ఈ నాలుగు ఒకదాని తర్వాత ఒకటి మనం చూస్తే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో చూడండి. అన్నిటినీ అన్నిటినీ తాలుకొనును అని ఉంది ఫస్ట్. గ్రీకు భాషలో తాలుకొనును అనే మాటకు వాడిన పదము కప్పడం, కప్పిపెట్టడం అన్నమాట. అంటే ప్రేమ అన్నిటినీ కప్పేస్తుంది అంతే కదా. ఎట్లా ఉంటుందంటే కప్పడం అంటే ఎట్లాంటిదంటే, మన ఇంటికి గబుక్కున చెప్ప పెట్టకుండా ఒక ఐదు పది నిమిషాల్లో వచ్చి వచ్చేస్తున్నామని గెస్ట్ చెప్పారనుకోండి. అప్పుడు ఇంటి నిండా డర్ట్ ఉంది అంటే ఏదో సర్దుతూ ఉన్నాము, చూడ్డానికి అసహ్యంగా ఉంది అని అంటే గబుక్కున ఏం చేస్తారు, ఏదన్నా అలంకారంగా ఉండే మంచి బెడ్షీట్ ఏదో వేసి కప్పేస్తారు. ఇట్లాంటి సందర్భాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అదే అనమాట తాలుకొనును అంటే ఆ మాట వాడారు, కప్పడం, కవరింగ్ అప్. అంటే ఎవరన్నా మన పట్ల తప్పు చేస్తే దాన్ని కవరప్ చేస్తామన్నమాట, మనకి ఇష్టమైన వాళ్ళు చేస్తే. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ God pardons like a mother who kisses her child when he commits faults and forgets. ఒక చిన్న బాబు తప్పు చేశాడు అనుకోండి, అప్పుడు తల్లి ఏం చేస్తుంది, వానికి అర్థం కాని వయసు అనిపిస్తుంది. అప్పుడు ముద్దు పెట్టుకొని ఇంకెప్పుడు ఇలా చేయొద్దు నాన్న అని చెప్తుంది. కవరప్ చేస్తారనమాట. వాళ్ళ తండ్రి వచ్చినప్పుడు ఆ ఏం ఏం లేదులే ఏం లేదులే అని కంప్లైంట్ చెయ్యదు తల్లి. అటువంటి ప్రేమ, అటువంటి ప్రేమ దేవుడు చూపిస్తున్నాడు. దేవుడు దేవుడు చూపించిన అట్లాంటి ప్రేమ మనం కూడా చూపించాలి. మన పట్ల ఎవరైనా తప్పు చేసినప్పుడు అది కప్పి కప్పి పెట్టాలన్నమాట. ప్రేమ అన్నిటినీ కప్పేస్తుంది. సామెతలు పది పన్నెండులో పగ కలహాన్ని రేపుతుంది, ప్రేమ కప్పుతుంది అని రాయబడింది. మొదటి పేతురు నాలుగు తొమ్మిది కూడా చూడండి. పాపాన్ని మనం ఎంకరేజ్ చేయడము అంగీకరించుట కాదు, కానీ పాపిని ప్రేమించుట.
ఆ, దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ తల్లి ప్రేమనే. యేసుప్రభు ఏం చేశాడు, ఏం చెప్పాడు? పాపుల్ని ప్రేమించండి, పాపాన్ని ద్వేషించండి అని చెప్పాడు. మరి అలాగా మనం చేయడమే కప్పిపెట్టడం అంటే. ఆ, మందసంపై మూతను కరుణాపీఠము అంటారు. తెరిచి చూస్తే చనిపోతారు. కాబట్టి దేవుడు దాన్ని కప్పాడు. ప్రేమ పాపాలన్నీ కప్పుతుంది. మందసము అవన్నీ మీకు తెలుసు కదండి, కరుణాపీఠము. ఆ, అది ఆ కరుణాపీఠం తీసేసి ఎవరైనా లోపలికి చూస్తే చచ్చిపోతారు. అటువంటి రూల్స్ దేవుడు పెట్టాడు. మనం కూడా ఏదైనా తప్పు చేసినప్పుడు తండ్రి అయిన దేవుడు చూడకుండా కుమారుడైన దేవుడు కప్పెడుతున్నాడంట. అలాగా అని అనుకోవచ్చు. మరి ఆ, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నమ్మును. ఆ, ఎవరు అంటే మనం ప్రేమించే వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా ఆ చేసి ఉండరులే, వాళ్ళు చెప్పేదంతా కరెక్టేలే అని అనిపిస్తుంది. We should look for for the change. అంటే ఎప్పుడు చెడ్డోళ్ళుగా ఉండరు కదండి ఎవరైనా కూడా. ఆ, వాళ్ళు మారేదానికి అవకాశం ఉంది. కాబట్టి మారతారులే, ఆ, వాళ్ళు చెప్పింది కరెక్టే అయ్యి ఉండొచ్చు, మారినారేమో ఇప్పుడు అని మన మన పనోళ్ళు ఎవరైనా తప్పు చేశారనుకోండి, ఒకసారి చేస్తే క్ష- క్షమిస్తాము, ఆ, మళ్ళీ నమ్ముతాం, వాడు మంచిగా తయారవుతాడు. తర్వాత ఎప్పుడైనా తప్పు చేసినా అతను చేసి ఉండట్లే, నా మారినాడు కదా అని అన్నిటినీ ప్రే ప్రేమ ప్రేమిస్తే అప్పుడు అట్లా ఆ, నమ్ముతామన్నమాట. ఆ, అది అందుకనే ప్రతిదానికి ఏదైనా మనము కొనే ముందు శాంపుల్ ఇస్తారు కదా, ఆ, అలాగే రాబోయే పరలోక పరలోకానికి సంఘం ఒక శాంపుల్ లాంటిది. మరి ఆ సంఘాన్ని దేవుడు ఆ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అన్నిటినీ కప్పుతాడు, అన్నిటినీ తాలుకుంటాడు. మరి మూడవది చూస్తే అసలు ఆ, ప్రేమ అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును అన్నప్పుడు అన్నిటిని క్షమించును కూడా. ఏదై ఏదైనా ఎన్నిసార్లు క్షమించాలంటే దేవుడు ఎన్నిసార్లైనా ఏ- ఏడు ఏడు సార్లు, ఏడు ఇంటూ ఏడు సార్లు అని అన్నాడు. ఆ, మరి ఎన్నిసార్లు, రోజుకి ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లైనా క్షమించాల్సిందే. వాళ్ళు క్షమాపణ అడిగితే చాలు క్షమించాల్సిందే అని యేసయ్య చెప్పాడు. మూడవది అన్నిటినీ నిరీక్షించును. అంటే ఫస్ట్ స్- ఆ, అంటే తాలుకొనును అంటే ఆ, ఓర్పు, అంటే we can అంటే సహించడం అనమాట. తర్వాత ఏమో అన్నిటినీ కప్పును కప్ కప్పుతారు. తర్వాత అన్నిటినీ నిరీక్షించును. అది ఇంకొక పెద్ద స్టేజ్ అనమాట.
వాళ్ళను వాళ్ళ తప్పు చే తప్పులు చేసినప్పుడు కవర్ చేయడము, తర్వాత వాళ్ళని నమ్మడము అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ స్టేజ్ వాళ్ళలో మంచి వస్తుంది, వాళ్ళ నుంచి మంచే వస్తుంది అని నిరీక్షించడం. ఇది ఈ నిరీక్షణ అనేది ఫర్ ఎవర్ ఉంటుంది. ఇప్పుడు తప్పు చేశాడు అనుకోండి, ఆ ఈసారి మంచిగా ఉంటాడులే, ప్రేమిద్దాము, ఏం తప్పు చేస్తే ఒకసారి అని ఏదో ఒక రోజు మార్పు వస్తుందిలే అని నిరీక్షణ. అది మూడవ స్టేజ్. ఇంకా పీక్స్కి వెళ్తే, అంటే పైకి వెళ్ళిపోతే అన్నిటినీ ఓర్చును. ఇది హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ లవ్ అనమాట. ఇది ఒక మిలిటరీ వర్డ్. సైనికుడు యుద్ధభూమిలో శత్రువులు ఎదుట ఓర్పుగా నిలుచు నిలబట్ట నిలబడగలుగుట అంటే అంటే ఎవరు ఎంత మోసం చేసినా మనం ఓర్చుకొని ఉండడం. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఆలివర్ క్రామ్వెల్ అని ఒక గొప్ప యోధుడు ఉన్నాడు. ఆయన టైంలో ఆయన మంచి పెద్ద పొజిషన్లో ఉన్నాడు సైన్యంలో. ఒక సైనికుడు నేరం చేస్తే మరణశిక్ష విధించాడు. సైనికుని కాబోయే భార్య క్షమాపణ కొరకు ఆ క్రామ్వెల్ దగ్గరికి వచ్చింది. అయితే అతడు క్షమించలేదు, మరణశిక్ష విధించాల్సిందే అని చెప్పాడు. అయితే ఏ ఇంకేం చేస్తారు అంటే వాళ్ళకి అలవా అలవాటు ఏంటంటే ఒక గంట ఉంటుంది, ఆ గంట కొట్టినప్పుడు ఉరి తీయాలన్నమాట. ఈమె ఏం చేస్తుంది, ఆ పెద్ద పెద్ద గంటలు ఉండేవి కదా ఆ కాలంలో, ఇది ఎప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్స్లో జరిగినదన్నమాట. ఆ అమ్మాయి ఆ గంటలో ఈ ఇది కొట్టేటి ఉంటుంది కదా, ఆ రాయి లాంటిది, దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంది, అది కదలకుండా. వాళ్ళు తాడుతో లాగుతూ ఉంటే అది గంట మోగట్లా. అట్లనే చాలాసేపు వాళ్ళు గంట లోపలికి దూరిపోయిందనమాట. దూరిపోయి మొదట్లో పట్టుకొని ఉంది. చాలా పెద్ద పెద్ద గంటలు ఉంటాయండి. మరి ఆ గంట పైన నిలబడి ఆమె ఆ తాడు కదలకుండా పట్టుకుంది. అలాగా వాళ్ళు వాళ్ళు గట్టిగా లాగడము, ఈమె పట్టుకోవడము, ఇట్లా ఆ మధ్యలో నలిగిపోయింది. తర్వాత కింద పడిపోయినప్పుడు తెలిసిందనమాట. ఆమె ఇంకా పట్టుకోలేక కింద పడినప్పుడు సైనికులు పోయి రిపోర్ట్ చేస్తారు, ఇలా చేస్తూ ఉంది ఆమె అంటే. అప్పుడు ఆమె ప్రేమను బట్టి ఆ సైనిక అధికారి క్షమించేస్తాడు క్రామ్వెల్. అలాగ ఉంటుందన్నమాట. ప్రేమ అంత అంత కార్యాలు చేస్తుంది. అన్నిటినీ ఓర్చుకొని అంటే ఇంకా ఎన్ని దెబ్బలు ఓర్చుకొని ఉంటారు చూడండి, ఎన్నిసార్లు వాళ్ళు గంట కొట్టేదానికి ప్రయత్నం చేస్తారు. అది ఇంకా పీక్స్, అది ఇంకా లాస్ట్ స్టేజ్ అనమాట. అంతగా యేసుప్రభు సిలువలో శ్రమ పడలేదా మన కోసం? అటు అది నిజమైన ప్రేమ అంటే. ఇవన్నీ మనం ఆలోచిస్తూ ఉంటే మనకు కూడా ఆ ప్రేమ నింపుకుంటే తప్పనిసరిగా మనము నూతనంగా మారిపోతాం. ఎప్పుడైనా మనలో ఉండే ద్వేషము అవన్నీ పోవాలి అంటే ప్రేమను నింపుకోవాలి. ప్రేమ అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ ఓర్చును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ కప్పును అని రాయబడి ఉంది కదా. మరి ఇవన్నీ జరిగితే మనం నిజంగా కొత్త సృష్టి కావించబడతాం, నూతన స్వభావం ధరించుకుంటాం. ఈ ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ దయచేసి మీరు జ్ఞాపకం పెట్టుకొని నూతన సంవత్సరం కోసము మనము మారాలి అని ఒక నిర్ణయం తీసుకొని ఈ నెల రోజుల లోపల దానిలన్నిటి గురించి తరచి చూడండి. ఏమేమి మనలో ఉన్న పాత స్వభావాలు ఏమేమి తీసేయాలి, అవన్నీ కూడా తీసేసి దాని స్థానంలో దేవుడు చెప్పిన లక్షణాలు మనం అలవర్చుకోవాలని ప్రభు నామమున మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా, నూతన స్వభావాన్ని మేము ధరింపు చేసుకోవడానికి మాకు సహాయం చేయమని తండ్రి, పాత స్వభావం తీసేసి దాని స్థానంలో మీ ప్రేమను నింపమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.